చేశాము, ఎందుకని మమ్ము కన్నారు చెత్త కుప్పల. ఒళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామంతోటి కలవరపడతారు. ఒళ్ళు మరచిన వయస్సుతోటి తుల్లి పడతారు, కళ్ళు మూసిన కామంతోటి కలవరపడతారు. కామాందుల్లాగా మారి మమ్ముగంటారు, కామాందుల్లాగా మారి మమ్ముగంటారు. రాబందులు మాదిరి మమ్ము పుట్టగానే వదిలేస్తారు. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశాము మేము, ఏమి నేరము చేశాము, ఎందుకని మమ్ము కన్నారు, చెత్త కుప్పల వేశారు. మగమ్మ నిద్ర వీసొస్తాడా? కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. కాలేజీ చదువులకెళ్ళి ప్రేమల పడతారు, ప్రేమ పేరుతో పార్కులు వెంట షికారు కొడతారు. తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు, తొందరపడి తప్పును చేసి తిప్పలు పడతారు. గుట్టుగా మము కనిపారేసి చేతులు దులుపుకుంటారు. చిన్న పిల్లల కని పారేసే తల్లిదండ్రుల్లారా, ఏమి పాపము చేశామో మేము, ఏమి నేరము చేశామో, ఎందుకని మమ్ము కన్నారు, చెత్త కుప్పల వేశారు. ఓరి మగమ్మయ్యా,
ఏయ్, మహామంత్రి! ఏయ్, ఏమొచ్చిందిరా?
ఇట్లా ఊడు వచ్చింది కళ్ళు అన్న వచ్చిందా?
ఉడుము వచ్చిందా?
ఓనప్ప, నా కాళ్ళ కింద దూరి తప్పించుకొని వచ్చేసింది.
నాకు దూరింది కాలు కింద.
అయ్యో, నువ్వు కొంచెం హుషారుగా మేలుకోసమే
రేయ్, నేను కదా హుషారుగా ఉండాల్సింది నువ్వు.
అంటే నా దగ్గరే తప్పించుకొని వచ్చేసింది.
నువ్వు చక్కగా కావాలి ఎవరైతే ఈసారి జాగ్రత్తగా కావాలుండు, ఈగలు కూడా రాకూడదు.
ఈసారి పండుకోపో, రా నేను పో. ఈ పక్క ఒకడు ముందు వేసేస్తా.
ఏది ఈ కుర్చీ వచ్చేస్తే
నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. తొలకరి చినుకువై పలకరించు చెల్లి, తొలకరి చినుకువై పలకరించు చెల్లి, నలుగురి నాలుకవై ఎదగాలి తల్లి. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై నిలవాలి తల్లి. ఏమిటిగా ఏమైనా గెలిపించావంట?
లేదు లేదు లేదు, ఆయమ్మే కొడతా అంటే.
కొంచెము పద్ధతిగా ఉండే చూడు.
సరేపా, లేదు
ఒడిని బడిగా చేసినావు, పిల్లల తొలి గురువు నీవు. వేలుబట్టి నడక నేర్చి బ్రతుకు దారి చూపినావు. చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మా, చదువు నీకు రాలేదని సతి కలబడిపోకమ్మ, సతి కలబడిపోకమ్మా. పలకబట్టుకో బలపమందుకో, పలకబట్టుకో బలపమందుకో, పట్టుబట్టి అక్షరాలు దిద్దుకో, చదువుల తల్లి వై బ్రతుకు దిద్దుకో. నటింట దీపమై వెలగాలి చెల్లి, ముంగిట తోరణమై.
యాళ్ళరా
అప్ప
యాళ్ళు వేడుస్తా
అప్ప పోయినాడు.
నేను పాలు ముందే చూడలే, నువ్వే ఏడుస్తావు అయిపోతామని.
ఈ నెల కాసులు ఇచ్చిన జీతమా?
నువ్వు కాసుల కోసం ఏడుస్తావు. నువ్వే నేను పాలు ముందేమో చూడు, ఉందేమో చూడంటే
ఇది ఫోన్ చేస్తా.
సెటస్కోపా
హలో రమ్ముకుంటా, మా చిన్నాగిరెడ్డి వచ్చిన.
ఏమి
లేడా?
రొమ్ము గుంతలు లేకపోతే ఇంకా ఏమైనా గుంతలు ఉన్నాయి చూడు. అయ్యి
హలో బొగ్గిలికుంటా
నేను ఉంటారు ఉంటారు.
మా చిన్నాగిరెడ్డి లేడు. లేడంట.
ఆ రొమ్ము గుంతలాగా లేడంట, ఇంకా అన్న ఉన్నాడని చూడు.
లేడంట. హలో బలకాయ కోట ఉన్నాడు ఉన్నాడా ఉన్నాడు ఉన్నాడా ఉన్నాడు ఉన్నాడు. నవీన్ అమ్మల్ని ఇంటి కళ్ళు పోయినాడు.
ఏమొచ్చింది నీకు?
ఏమప్పా నువ్వు పోయినావని ఎంత బాధపడుకున్నా నేను.
పోయిండేది కాదురా, తూగుతాంటే పడినాము ఇక్కడ మరిచి తప్పిడిదిరా.
పొరపాటు అయిపోయిందే.
అవును
నువ్వెందుకు పడిపోయిండేది? నిద్ర మేలుకోలేక పడిపోయినావు.
అవురా అవురా,
ఎలాంటే మనకి ఇప్పటికి టీ 8 సార్లు చేసుకొచ్చినారు కాబట్టి నువ్వు తూగి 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 పడిపోయినావు నిద్రకు తట్టుకోలేక,
కరెక్ట్ కరెక్ట్, టీ తాగలేక.
తాగలేక.
సరే సరే మహామంత్రి, నేనేమో నిద్ర లేచినాను, నా భార్యంగా లేలేదు చూడు.
అమ్మ ఇంకా లేలా?
లేలా
అబ్బా సుసువాని పా నీ బెల్లమా
నాదా ప్రాణేశ్వర,
బామ సఖ్యమణి
ఈ తాండ్రవారీక్ష కింద పవలించి ఉన్న సమయమున
చూడు.
సమయములో
నాకొక్క చిన్న కలాగబడి ఉన్నది కదా ప్రాణేశ్వర.
అది ఎటువంటి కళ్ళ బామ?
అలాగే జరుగుతున్న హాలకి చూడాదా?
అలాగే తెలుపు బామ.
ఓ నీ కోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలింపవా. ఓ నీ కోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మురళాలింపవా. దేవాతి దేవా సూత్రధార, దేవాతి దేవా సూత్రధార, నీలమేఘ శ్యామందులేరా, కరుణించరావా కాపాడు దేవా, ఆ కరుణించరావా కాపాడు దేవా, భక్తుల హృదయాలు నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలింపవా. ఓ నీకోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటారమణ, ఒకసారి మా మొరలాలింపవా. ఎత్తైన ఏడు కొండల నడుమ, ఎత్తైన ఏడు కొండల నడుమ, మిలమిల మెరిసేటి నీ కొండ పైన పలుమార్లు గోవింద గోవింద మనచు, ఆ పలుమార్లు గోవింద గోవింద మనచుతు భక్తుల హృదయాలు నెలకొన్న స్వామి శ్రీ వెంకటారమణ, ఒకసారి మా మొరలాలింపవా. ఓ నీకోసమెంతో వెతికాము లేరా శ్రీ వెంకటారమణ, ఒకసారి మా మొరలాలింపవా. నాదా ప్రాణేశ్వర.
భామ సఖ్యమణి.
గోవిందా, కలలో గంటి నేను కలలే గంటి.